విద్యార్థి ఉద్యమాల నాయకుడన్నో, సమస్యలను ఛేదించిన యోధుడవన్నో, నమ్ముకున్న జెండను ఏనాడు వీడలే, అన్న ధర్మం కై ఎవ్వనికి తలను వంచలే.
దీన్ని నా మధ్యకాలంలో మేము కూడా అడిగితే ఇది కేంద్ర ప్రభుత్వం ఈ చట్టం తీసుకురమ్మంది అనేటువంటి ఒక దుష్ప్రచారం ఈ ప్రభుత్వం చేస్తుంది. కాబట్టి మే అధికారంలోకి వచ్చిన వెంటనే ఏదైతే జగన్మోహన్ రెడ్డి అమల్లోకి తీసుకొచ్చినటువంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏదైతే ఉందో దీన్ని రద్దు చేయడం జరుగుతుంది. అవసరమైతే నేను భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం ఉన్నత నాయకత్వంతో మాట్లాడి, కేంద్ర న్యాయశాఖ మంత్రిగా ఉన్నటువంటి వ్యక్తులతో కూడా మాట్లాడి, ఏమైనా కేంద్రం నుంచి ఇబ్బందులు ఉంటే అవి కూడా పరిష్కరించి ఈ చట్టాన్ని రద్దు చేస్తాం అనేటువంటి హామీ ఇస్తూ మరొకసారి న్యాయవాద మిత్రులందరినీ వారిని వారి కుటుంబ సభ్యులందరినీ ఎన్డీఏ కూటమి అభ్యర్థులకు మద్దతు ఇవ్వాల్సిందిగా కోరుచున్నాను.
కన్న కొడుకులోగ జనముకు పంచెను మమకారం, పదవులకై పైసలకై లొంగని వాడు, జనం గొంతుకై ప్రశ్నలను సంధిస్తాడు.
ఈవీఎం మిషన్లో సీరియల్ నంబర్ 3లో ఉన్న నర్సాపురం బీజేపీ జనసేన టీడీపీ కూటమి ఎంపీ అభ్యర్థి భూపతిరాజు శ్రీనివాస వర్మ గారి కమలం పువ్వు గుర్తును చూసి పక్కన బటన్ నొక్కి భారీ మెజార్టీతో గెలిపించి పార్లమెంటుకు పంపుదాం.